RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక చాలా విశేషమైన ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రము తాంత్రిక పద్ధతిలో అని ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అరుదుగా దొరికే మంత్రము, చాలా సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ మంత్రం సాధన వల్ల కూడా, సాధన చేసే విధానం బట్టి ఉంటుంది. సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుకున్న విధంగా జరగడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని గురించి చెప్తాను. ఈ మంత్రం వచ్చేసి మణికర్ణికాయ మంత్రం. ఈ మణికర్ణిక మంత్రం. ఈ మణికర్ణిక మంత్రాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి ధనలాభము, సంతానము, సంతానయోగం ఉంటుంది. తర్వాత భోగభాగ్యాలు, ఇలాంటి వాళ్ళు అనుకున్నవన్నీ సవ్యంగా జరుగుతుంది. ఈ మణికర్ణిక మంత్రాన్ని ఇహలోకంలోనే వీళ్ళు ఏది కావాలనుకున్నా నెరవేరుతుంది. ఇలాంటి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది విశేషంగా మణికర్ణిక మంత్రము. ఈ మంత్రాన్ని చేయడం వల్ల చాలా విశేషమైన యోగ్యము ఉంటుంది, ఫలితం కూడా ఉంటుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే ఈ మంత్రాన్ని 3 లక్షల జపం చేయాలి. 3 లక్షలు అంటే మీరు 41 రోజు చేస్తారా, మీరు 41 రోజు చేస్తారా, ఒక 6 నెలలు మీరు పెట్టుకుంటారా, లేకపోతే నెలలనే చేస్తారా, మీరు 21 రోజులే చేస్తారా అనేది అది మీ సంకల్పం, మీ మంత్రానికి సంబంధించింది. ఇది 3 లక్షలు ఎప్పుడైతే సిద్ధి కలిగిన తర్వాత మీకు విధానం 3 లక్షలు అయిపోయిన తర్వాత మీకు ఎప్పుడు వీలైనా 108 సార్లు ఈ మంత్రాన్ని చేస్తే మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇది తప్పకుండా చేయవలసిన మంత్రం. ఇది మణికర్ణిక మంత్రము. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా చాలా నిష్టగా ఉండి ఈ మంత్రాన్ని చేయడం వల్ల విశేషమైన యోగ్యం ఫలితం ఉంటుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, శ్రద్ధగా విని రాసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయ నమః. ఓం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయ నమః. ఓం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయ నమః. ఓం. ఈ మంత్రాన్ని మీరు 3 లక్షల జపం చేయాలి. ఈ 3 లక్షలు జపం చేసిన తర్వాత సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు ఏదైనా చేస్తే మీరు మనసులో అనుకున్న కోరిక కానీ, ధనానికి సంబంధించిన కానీ, ఏదైనా విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, మీరు ఎలాంటి వ్యాపారం గురించి అయినా పర్లేదు చేస్తే ఈ మంత్రం సిద్ధి పొందిన తర్వాత విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ మంత్రాన్ని మణికర్ణిక మంత్రం అంటారు. మంత్రాన్ని, ఈ మణికర్ణిక మంత్రాన్ని మీరు చేయడం వల్ల చాలా గొప్ప విశేషమైన యోగ్యం ఉంటుంది. ఇలాంటి మణికర్ణిక మంత్రం గురించి మీకు ఎలాంటి డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.